మడకశిర మున్సిపాలిటీలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, మున్సిపల్ చైర్మన్ గా ఎవరు ఎన్నికయ్యారు?
రాణి, గతంలో వైసీపీ ప్రభుత్వంలో మడకశిర అంటే సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీకి ఎన్నిక జరిగినప్పుడు అక్కడ అంటే మొత్తము అక్కడ 20 కౌన్సిలర్ సీట్లు ఉన్నాయి. అక్కడ 15 మంది వైసీపీ వాళ్ళు గెలిచారు, 5 మంది టీడీపీ వాళ్ళు గెలవడం జరిగింది. దీంతో సంఖ్యాబలం వాళ్ళు అధికంగా ఉండటం వల్ల అప్పట్లో లక్ష్మీ నరసమ్మ అనే ఆమె మున్సిపల్ చైర్మన్ గా, రామచంద్రారెడ్డి అనే వ్యక్తి వైస్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడున్న కౌన్సిలర్లు తామేమీ అభివృద్ధి చేయలేకపోయాము వైసీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా మడకశిర పట్టణాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంది అని చెప్పి ఒక 9 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరడం జరిగింది. దీంతో టీడీపీకి మొత్తం 14 మంది కౌన్సిలర్లు అయ్యారు. ఈ సందర్భంగానే వీళ్ళు చైర్మన్, వైస్ చైర్మన్ ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ పనితీరు కూడా నచ్చకపోవడంతో ఈ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టి వాళ్ళని తొలగించడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము ఇవాళ ఎన్నిక ప్రక్రియ జరిగింది. ఈ ఎన్నిక ప్రక్రియలో మొత్తము 16 మంది, మొత్తం 14 మంది టీడీపీ కౌన్సిలర్లు, ఎక్స్ అఫిషియో మెంబర్ గా ఉన్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మొత్తం 15 ఓట్లు ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. అయితే నరసింహరాజు చైర్మన్ గా, ప్రభావతి వైస్ చైర్మన్ గా టీడీపీ అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. రాణి.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.